సామాన్యుల కవితాస్వరం దాశరథి. దాశరథి శతజయంతి సందర్భంగా ప్రముఖ కవి, రచయిత, దాశరథి పురస్కార గ్రహీత శ్రీ జూకంటి జగన్నాథం ప్రత్యేక వ్యాసం వినిపిస్తున్నది గిడుగు రామ్మూర్తి పంతులు జాతీయ పురస్కార గ్రహీత పప్పు భోగారావు. సురవరం ప్రతాపరెడ్డి పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో వరంగల్ కోటలో చలువ పందిళ్లు వేయించి కవి సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఆ పందిళ్లను రజాకార్ల మూక తగలబెట్టింది. అప్పుడు ఆ బూడిద కుప్ప మీద చెప్పులు లేని కాళ్లతో నిలబడి ధైర్యంగా కవిత్వం వినిపించాడొక యువకుడు. అతనే దాశరథి కృష్ణమాచార్య. ప్రజాపక్షం వహిస్తూ నిరంకుశత్వంపై కవితాగ్నిధారలు కురిపించిన దాశరథి శతజయంతి నేడు. తెలుగు సాహిత్యం గర్వించే మహాకవి దాశరథి కృష్ణమాచార్య తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండవ తేదీన ఆయన జన్మించారు. పుట్టిన ఊరితో పాటు ఖమ్మంలో విద్యాభ్యాసం చేశారు. ఏడో తరగతి చదువుతున్నప్పుడే తోటి విద్యార్థులకు ఇంగ్లీష్ వ్యాకరణం, ఉర్దూ ట్యూషన్ చెప్పారు. అలా వచ్చిన డబ్బుతో తన అవసరాలు తీర్చుకునేవారు. ఇక్బాల్ కవిత్వం బాలదాశరథిలో ధిక్కార బీజాలు నాటింది. ఆ చైతన్యపూరిత విత్తనాలే భవిష్యత్తులో అగ్నిధారగా మారాయి. నిజాం వ్యతిరేకంగా సాగిన తొలి సాయుధ రైతాంగ పోరాటంలో దాశరథి భాగస్వామి అయ్యారు. ఓ నిజాం రాజ పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలోన దింపినావు నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ నాటి రాచరిక పాలనపై సూటిగా తన పద్యాల కాగడాలతో అక్షరాల నిప్పులు కురిపించారు. నాటి జమీందారులు, భూస్వాముల అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలను తన పద్యాల్లో ఎండగట్టారు. అద్భుత ఉపన్యాస ప్రావీణ్యంతో ప్రజల్లో చైతన్యం నింపారు. తెలుగు, ఉర్దూ, ఆంగ్ల సాహిత్యాల్లో గొప్ప కవిత్వ మెలకువలు ఎరిగిన లాక్షణికుడు దాశరథి. ఆయన ఆశయవాది మాత్రమే కాదు, ఆచరణశీలి కూడా. అందుకే తెలంగాణ రైతాంగ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. నిజాం ప్రభుత్వం జైలు శిక్ష వేస్తే దాశరథిని నిజామాబాద్ కోటలో ఖైదు చేశారు. అక్కడ పళ్ళు తోముకునే బొగ్గు ముక్కతో జైలు గోడలపై పద్యాలు రాసి తన తెగువ చాటుకున్నారు. ఆంధ్ర మహాసభలోనూ గణనీయమైన పాత్ర పోషించారు. తెలంగాణ మట్టి స్వభావాన్ని తన కవితాక్షరాలలో పొదిగి ప్రజలతో మమేకమయ్యారు. కవిగా దాశరథి అనేక నూతన పోకడలు పోయారు. తాను చదివిన ఉర్దూ, ఆంగ్లం, తెలుగు భాషల్లోని సాహిత్య సౌందర్యాన్ని తన కవిత్వంలో అద్భుతంగా చిత్రీకరించారు. మీర్జా గాలిబ్ గీతాలను తెలుగులోకి అనువదించారు. పర్షియన్ భాషలో నాలుగు పాదాలతో కూడిన రసాత్మకమైన రుబాయత్లను రుబాయిలుగా తెలుగులో ప్రయోగాత్మకంగా రాశారు.
నిజాంపై వ్యతిరేకతే కాకుండా అనంతరం ఏర్పడిన స్వతంత్ర భారత ప్రభుత్వ నాయకత్వంపై వ్యంగ్యాత్మకంగా రాసిన రుబాయి ఇది. కళ్ళెం ఉన్నది చేతిలో, గుర్రం మాత్రం పడ్డది గోతిలో, స్వర్గమును గూర్చి నాకు సర్వము తెలియు, మనసు సంతపడుటకు మంచి ఊహ. ప్రతిది సులభముగా సాధ్యపడదులెమ్ము, నరుడు నరుడౌట ఎంతో దుష్కరము సుమ్ము అంటూ దాశరథి కలం ద్వారా తెలుగులోకి వచ్చిన గాలిబ్ గీతాలు ఆలోచింపచేస్తాయి. తెలంగాణతనాన్ని పుణికిపుచ్చుకుని మొదట పద్యం, ఆ తర్వాత వచన కవిత్వం మహోన్నతంగా రాశారు దాశరథి. వందలాది సినిమా పాటలతో ప్రజలను రసడోలికలలో ఓలలాడించారు. అగ్నిధార, రుద్రవీణ, మహోంధ్రోదయం వంటి ఖండకావ్యాలను వెలువరించారు. దాశరథి కవితా పుష్పకం ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఉత్తమ కవితా పురస్కారం అందుకుంది. తిమిరంతో సమరం కవితా సంపుటిని కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించింది. తన కవితలతో సామాన్యులను సైతం కదిలించారు. హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన తెలుగు ఉర్దూ కవుల ముషాయిరాకు అధ్యక్షత వహించేందుకు ఒకసారి దాశరథి సికింద్రాబాద్లో రైలు దిగారు. గ్రౌండ్ వరకు రిక్షా మాట్లాడుకున్నారు. కార్యక్రమంలో ఒక ఉర్దూ కవి వేదికపైకి వచ్చి కవిత వినిపిస్తూ ఉంటే అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది. అంతకుముందు అతడి రిక్షాలోనే అక్కడికి వచ్చినట్లు గుర్తించి సంభ్రమాశ్చర్యానికి లోనయ్యారు. వెంటనే తన శాలువాను ఆ కవికి కప్పి సన్మానించారు. ఈ మధుర జ్ఞాపకాన్ని తన ఆత్మకథలో రాసుకున్నారు. కవిత్వంపై దాశరథికి ఉన్న ఎనలేని ఆరాధనా భావానికి అదో నిదర్శనం. దాశరథిని పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ఆస్థాన కవిగా నియమించింది. తెలుగు కవిత్వంలో దాశరథి ముద్ర అజరామరమైంది. ఎవరి వైపు నిలబడి కవిత్వం రాయాలన్న దానిపై ఆయనకు పూర్తి స్పష్టత ఉంది. లేదు లేదు చల్లారగా లేదు పేదదాని గుండెలోని శ్మశాన వాహిని, కాల్చివేయును బంగారు గద్దెలెక్కి పేదలను సిగరెట్లుగా పీల్చివారి ఊరి ఊరి పులిమేరలు మారి దేశ దేశ సహవాసం కోరి జాతి మతాలను పాతర వేసి పచ్చనోట్లతో కొందరు, కత్తిపోట్లతో కొందరు ప్రజల ఓట్ల విలువను పడగొట్టాలని చూస్తున్నారు. వెనక్కి పోతూ ముందుకు పోతున్నామనుకునే వెర్రి వెంగళాయల విజ్ఞాన జ్యోతులు, అజ్ఞానపు రీతులు వంటి పంక్తులు అందుకు చక్కని ఉదాహరణలు. అందుకే దాశరథి కవిత్వానికి ప్రాసంగికత ఎప్పటికీ ఉంటుంది. పద్యం రాసిన, కవిత్వం, రేడియో నాటకాలు రచించిన, యత్రాస్మృతి ఆత్మకథను వెలువరించిన ప్రతి వాక్యంలో ఆయన నిజాయితీ, నిబద్ధత, నిక్కచ్చితనం కనిపిస్తాయి. ప్రజా కవిత్వంతో పాటు ఎల్లకాలం ప్రజల హృదయాల్లో నిలిచిపోయే గొప్ప సినిమా పాటలు రాశారు దాశరథి. ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రూతూ హుషారు గొలిపే వెందుకే నిషా కనుల దానా.
నీవు రావు నిదుర రాదు వంటివి ఆ కోవలోవే. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం వంటి గేయాలైతే దాశరథి రచనలోని పదునును పట్టి చూపుతాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో దాశరథి కలం పూర్తిగా మూగబోయింది. అయితే ఆయన పాటించిన విలువలు, నడిచిన అడుగుజాడలు తెలుగు సాహిత్యం ఉన్నంత వరకు చిరంజీవిగా నిలుస్తాయి. ఇదిగో అవధరించండి దాశరథి శతజయంతి సందర్భంగా రసరాజు గారు అందించిన పద్యనిధి దాశరథి కవితాపయోనిధి. ఎత్తిన దీపమట్లు ప్రసరించెడి నీదగు పద్యకాంతిలో చిత్తములెల్ల గ్రోలె మధుసీధువులన్ కవితా ప్రసూనముల్ గుత్తులు గుత్తులై విరిసె కోటపయిన్ ధ్వజమల్లలాడే వాగ్దత్తమనీ కలమ్ము సుమి దాశరథీ కవితాపయోనిధి. మూలమెరుంగుచున్ తెలుగు భూమిపైన్ వెదజల్లినాడవా గాలిబు గీతముల్ రసజగంబది హారతులందజేసే ఉర్దూ లలితాంగి నీ కలముతో కరచాలనంబొనర్చే అందాలెతనారబోసితివి దాశరథీ కవితా పయోనిధి. సమరమునర్చినాడవు నిజాంపయిన్ కవనంబు తోడ ఖడ్గములు తుపాకి గుండ్లు విశిఖాలకు మించిన ఆయుధమ్ముగా తిమిరము నూర్చగలిగినదే గదా సైనిక పాత్ర నక్షరోద్యమమును నిల్చి దాల్చితివి దాశరథీ కవితా పయోనిధి. మానితమై ప్రజాభ్యుదయ మానసమై భవదీయ లేఖినీ గానము మేలుకొల్పె తెలంగాణమునెల్ల కవిత్వమెన్నడున్ గాని సమాజ సేవ దిశగా పయనింపవలెన్ తెలుంగులాస్థాన కవి నమస్సులివే దాశరథి కవితా పయోనిధి. ఊరకనే వరింపదు మహోదయ వీధులలో కవిత్వమెవ్వారిని గాని నీ కథ ఎవారిత లీల లభించగా కవీశ రసశేఖర శతజయంతి రవి ఇవిగో నుతుల్ మహాత్మా రుచిరార్థ గేయనిధి దాశరథి కవితా పయోనిధి. మీరింతవరకు సామాన్యుల కవితాస్వరం దాశరథి ప్రత్యేక వ్యాసం దాశరథి కవితా పయోనిధి పద్యాలు విన్నారు. ప్రత్యేక వ్యాసం రచన శ్రీ జూకంటి జగన్నాథం. దాశరథి కవితా పయోనిధి పద్యరచన శ్రీ రసరాజు గారు. వినిపించినది పప్పు భోగారావు.
మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.